అత్తయ్య ఏం చేస్తున్నా?
బీరకాయ కోస్తున్నా.
ఎందుకు?
పచ్చడి చేస్తాం.
బీరకాయ పచ్చడా? రోటి పచ్చడా, మిక్సీ పచ్చడా?
రోటి పచ్చడి.
రోటి పచ్చడి. ఆ?
అది డాడీ తెచ్చాడు అది.
ఏం తెచ్చాడు డాడీ?
డాడీ కూతురు.
డాడీ
చూడు.
ఏం తెచ్చాడు? అగ్గి పెట్టా? ఎందుకని?
పెట్టుకోకూడదు, పెట్టుకున్నాడు.
ముందు మిరపకాయలు వేయాలి.
సరే.
వాడుగా తినేది మనం.
తినైతే నువ్వు తిను.
చిటికెడు నూనె వేయాలి. ముందు మిరపకాయలు వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు పావు కిలో బీరకాయ ముక్కలు ఆ పచ్చిమిరపకాయల్లో వేస్తున్నాం.
పొలం పోతుంది.
కొంచెం చింతపండు వేసి దాంట్లో మగ్గబెట్టాలి. దాని మీద ప్లేట్ పెడితే శుభ్రంగా మగ్గిపోయింది.
అత్త ఏగినాయా?
వేగినాయి.
ఇప్పుడు స్టవ్ ఆపేద్దామా?
ఆపేద్దాం.
ఆపి. ఇప్పుడు ఇలా ఇలా ఇప్పుడు చల్లారాలా? అక్కర్లేదా?
అక్కర్లేదు.
మన మిక్సీలో అయితే చల్లారాలి, రోట్లో అయితే అక్కర్లా, నూరేసుకోవచ్చు.
నూరేసుకోవచ్చు.
సరిపదండి, నూరుకుందాం పచ్చడి.
పచ్చడి సరిపడా ఉప్పు వేయండి. ఇప్పుడు కొంచెం వెళ్ళిపోయి 4-10 రెబ్బలు స్పూన్ జీలకర్ర. నూరు రోట్లో బాగా మెత్తగా నూరు. అటు నూరుకున్నాం కదా, ఇంకా పచ్చిమిరపకాయలు బీరకాయ ముక్కలు వేసి నూరు.
అత్త మెత్తగానా కొద్ది కచ్చా పచ్చగా?
కొద్దిగా కచ్చా పచ్చగా.
కొద్ది కచ్చా పచ్చగా అంటూ నూరు, ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ.
బీరకాయ పచ్చడి దాంట్లో పెడుతున్నారా? యూట్యూబ్లో పెడుతున్నారా? ఏం చేయడానికి?
జంపు జంపు చట్నీ మమ్మీ.
మమ్మీ చేస్తుంది. సరే, ఏం చేస్తా? తింటావా?
జంపు చట్నీ.
ఏందో పొమ్ము జంపు చట్నీ.
ఇదిగో అటు రోట్లో పెట్టే తాలింపు పెట్టేది శుభ్రం కూరగా ఇంకా చాలు. అట్లుంటే రుచిగా ఉండదు.
ఇంకా ఆ మాత్రం సరిపోయిద్ది.
పచ్చడి అట్ట నూరుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం నూనె పోయి.
ఎందుకు కొద్దిగా నూనె ఎక్కువ వేసావు?
అయితేనే బాగుంటుంది.
అలా ఉంటేనే బాగుంటుందా?
కొంచెం తాలింపు గింజలే.
అత్త చూడు.
కరివేపాకు కొంచెం చూసే.
అయినా అందులో ఉందిగా
కొన్ని పెట్టారు.
అత్త, తాలింపు వేగిందిగా.
తాలింపు వేగింది, పచ్చడి దాంట్లో పడే మగ్గనే వాళ్ళు కొంచెం సేపు
మళ్ళీ కొన్ని పెట్టారు.
మగ్గాలి ఇప్పుడు కొద్దిగా.
కొంచెం మగ్గాల. ఆపేసేయి, మగ్గింది ఆపేసేయి.
ఆపండి ఆపు.
మెట్టయితే బీరకాయ పచ్చడి చేసావు.
ఏ గాయత్రి, యాడికయన్నీ ఇంకా అయిపోయింది వీడియో, వెళ్ళిపోతుంది అన్నీ తీసుకొని.
గాయత్రి, ఈడ ఆఫ్ చేయ.
అమ్మో
అమ్మో మిరపకాయ, తేజ మిరపకాయ అది.
గంటి
అమ్మో బొమ్మలక్క నువ్వు
చాలా.
ఎయ్యి కొద్దిగా. Okay done.
పచ్చడి చూసి అదిరింది అనకపోతే అప్పుడు అనండి.
అమ్మాయి అమ్మాయి గాయత్రి ఇట్రా ఇట్రా మూత పెట్టిందిరా.
అది ఆఫ్ చేసిందా? ఆన్ చేసా ఉంది పిన్ని.
ఆయన చేసేవాడు
ఆన్ చేసా ఉంది. ఆహా, ఫస్ట్ నాకే.
పెట్టుకోమ్మా నువ్వే.
ఈ వేసంగా పళ్ళం పట్టింది, ప్లేట్ పట్టింది.
నేను తినలేనమ్మా చాలు.
అమ్మ, నాకు చిన్న ముద్ద చాలు.
ఎట్టుంది?
మంట అంతేం లేదు, లేదు లేదు మంట లేదు,
దేవుని తలుచుకోండి అమ్మ.
మంటలేదులే,
లేదా?
బాగుంది, అన్నీ సరిపోయింది. చూడు తిని చూడు, మళ్ళీ అడుగుతావు.
తినలేనా?
ఎత్తా నిజంగానే బాగుంది, భలే ఉంది. అదేదో నెయ్యి ఎందుకో బీరకాయ ఏమో తెలియదు కానీ తింటుంటే నెయ్యి
నేతి బీరకాయ
నెయ్యి అన్నట్టు.
నేతి బీరకాయ లాగుంది కదా, ఫ్లేవర్ బాగుంది. దానికి కూడా పెట్టండి.
ఆ పిల్ల పెడుతుంది.